1000, 1,01,000 అండి. శ్రీను గారి పాట 1,01,000. చాగంటి గణేష్ గారు 1,02,000. 1,02,000 అండి. గణేష్ గారి పాట 1,02,000. చాగంటి గణేష్ గారు, చాగంటి గణేష్ గారి పాట 1,02,000. 1,02,000 అండి. చాగంటి గణేష్ గారి పాట. ఒకటోసారి లక్ష.
చిరంజీవి తరపున శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఇస్తామన్నా.
సార్ ఒకసారి, సార్, సార్ ఒకసారి.
ఈ టికెట్ ని అందజేస్తూ ఉన్నారండి. ఈ రకంగా కూడా నియోజకవర్గం టికెట్ దక్కించుకున్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
సార్ ఒకసారి, సార్, సార్, సార్ ఒకసారి, సార్, సార్, సార్ ఒకసారి, సార్ ఎమ్మెల్యే గారు ఒకసారి.
మన నియోజకవర్గం డబ్బులు మన దగ్గర ఉండి మన అన్నపూర్ణలో ఉండాలి. ఆయన ఉమానాయుడు గారండి.
ఓకే.
మీ దగ్గర పెట్టేసుకోండి. ఎమ్మెల్యే గారు స్టెప్ వేస్తా ఉన్నారు.
సార్ ఒకసారి పైకి చూడండి సార్, సార్, సార్ ఒకసారి పైకి చూడండి సార్.
మన శంకర్ వరప్రసాద్ గారు పండగ వస్తున్నారు.
నమస్కారం. మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరి ఈ రోజున మరి సోదరుడు చాగంటి గణేష్ మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే శంకర్ వరప్రసాద్ గారి సినిమా మొదటి టికెట్ని అంటే కొన్ని 6 చోట్ల ఇచ్చారంటున్నారు. ఓవరాల్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో మరి నర్సాపురం నుంచి కూడా మరి ఆ టికెట్ 1,02,000 రూపాయలకి మరి ఆయన తీసుకున్నందుకు నిజంగా మనందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తాను సోదరుడికి. అలాగే ఫ్యాన్స్ కూడా, అంటే మెగా ఫ్యాన్స్ అంటే ఆయన అభిమానిస్తూనే కాకుండా ఏదైతే ఆయన ఇన్స్పిరేషన్ ఉందో అలాగే ప్రజలను ప్రేమిస్తూ కూడా మరి వారందరూ కూడా ముందుకు రావడం, మరి మెగా ఫ్యాన్స్ చిరంజీవి గారి యొక్క ఇన్స్పిరేషన్తో ప్రజలకు ఏ రకంగా అయినా సరే, ఏ ఆపద ఉన్నా సరే నేనున్నానంటూ కూడా ముందుకు వస్తున్నటువంటి మెగా ఫ్యాన్స్ కూడా మరొకసారి నేను అభినందన తెలియజేస్తున్నాను.
దగ్గర.
నేను అంటే చిరంజీవి గారు అంటే మనందరం మాటల్లో చెప్పలేము ఆయన్ని. ఇప్పుడు నాకు ప్రత్యేకంగా చూసుకుంటే కనుక నా చిన్నప్పటి నుంచి కూడా మా జనరేషన్ కానీ ఇప్పుడు ఇందరు చిన్న చెప్పినట్టు మాకు ఏదన్నా సినిమా కానీ చూడాలనుకుంటే ఆయనే కల్లోకి వస్తూ ఉంటాడు. మాకైనా ఒక ఇన్స్పిరేషన్ ఆయనే మాకు. ఏంటంటే ప్రతి విషయంలో కూడా ఒక ధైర్యంలో చూసుకుంటే కూడా ఆయన ఇన్స్పిరేషన్ తోటి మేము ముందుకు రావడం, ఒక నిజాయితీ విషయంలో కూడా ఆయన ఇన్స్పిరేషన్ తోటి మేము ముందుకు రావడం, అదేవిధంగా ఒక కామెడీ, మరి కామెడీగా చూసుకోవాలంటే కనుక ప్రజలందరినీ కూడా మరి ఆయన ఇన్స్పిరేషన్గా అంటే ప్రతి దాంట్లో కూడా మరి అలాంటి మహోన్నత యొక్క ఇన్స్పిరేషన్ తోటి మరి మేమందరూ కూడా నేను నా ప్రయాణం కూడా నేను ముందుకు రావడం జరిగింది.